Arogyamasthu YouTube channel follow అవుతున్న మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన సబ్జెక్టు నరాల బలహీనత, నర్వస్ వీక్నెసెస్. ఈ మధ్యలో చాలామందికి నరాల బలహీనత అనే ఉన్నది. దానికోసం కొన్ని యోగాలు చేస్తున్నా. వాటిల్లో ఏ ఒక్కటైనా మీరు చేసుకోండి. కొన్ని కొన్ని ఫార్ములాలు చెప్తున్నా. కశ్వింద ఆకు రసంలో వెన్న కలిపి శరీరానికి మర్దన చేయుచుండిన నరాలకు బలి బలం కలుగును. కశ్వింద ఆకు చెన్నంగి కూడా అంటారు ఆకు. దాని ఆ కాయలు మన అలసందలు బొబ్బర్లు లాగా ఉంటాయి. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఖాళీ ప్లేస్లు ఎక్కడైనా దొరుకుతాయి. ఒక్కో దగ్గర ఆ విత్తనాలు పడిన తర్వాత చెట్లు ఉంటాయి, కొన్ని దగ్గర దొరకవు. దాన్ని బట్టి వెతకాల్సి వస్తుంది కొద్దిగా. అది రే ఎక్కువగా దొరికేది కాదు మొక్క, తక్కువ తక్కువగా ఉంటుంది. అది దొరికారంటే మీకు కనపడుతుంది. అది కశ్వింద చెట్టు పొలాల గట్ల దగ్గర ఓపెన్ ప్లేసుల్లోనూ దొరుకుతుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, కసివింద అన్న చెన్నంగి చెట్టు కూడా అంటారు. దాని కాయలు వచ్చాయంటే మన సేమ్ మన అలసందలు ఉంటాయి కదా, మన బొబ్బర్లు అంతా పొడి వస్తాయి. దాన్ని కాఫీ కూడా చేసుకుని తాగుతారు దాని గింజలు. కసివిందాక రసంలో వెన్న కలిపి శరీరానికి మర్దన చేయించుకున్న నరాల బలం కలుగును. పక్షవాతం ఉన్న వాళ్ళకు కూడా కొందరు ఇది అప్లై చేస్తారు, కొందరు వైద్యులు. ద్రాక్ష రసంలో తేనె కలిపి సేవిస్తున్నా కూడా నరాలకు బలహీనత అనేది తగ్గుతుంది. అంటే గ్రేప్ జ్యూస్ దాంట్లో కొద్దిగా తేనె కలుపుకొని తీసుకొని, బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా అవి, ఒక స్పూన్ కరివేపాకు రసము, ఒక స్పూన్ నిమ్మరసం కలిపి దాంట్లో కొద్దిగా పటికి బెల్లం కానీ పంచదార కానీ కలిపి సేవిస్తుంటే నరాల బలహీనత తగ్గుతుంది. ఒక స్పూన్ కరివేపాకు రసము, ఒక స్పూన్ నిమ్మరసం కలిపి పటికి బెల్లము లేదా పంచదార కలుపుకొని తాగితే నరాల బలహీనత తగ్గుతుంది. నెక్స్ట్ ఆనియన్, ఉల్లిపాయను చిన్నగా ముక్కలుగా కట్ చేసేసుకొని నేతితో వేయించేసి, నేతిలో బాగా వేయించండి, ఫ్రై లాగా చేసుకొని దాన్ని రోజుకు ఒకసారి తినండి. మీ ఇష్టం, మీకు ఎప్పుడు టైం దొరుకుతుందో అప్పుడు తినేదానివల్ల ఇవి నరాల బలహీనత అనేది తగ్గుతుంది. దీంతోపాటు అశ్వగంధ మార్కెట్లో ఆయుర్వేదిక్ స్టోర్లో దొరుకుతుంది. అశ్వగంధ లేహమైనా తీసుకోండి, హల్వా రూపంలో, క్యాప్సూల్ రూపంలో అయినా తీసుకోండి. పతంజలి స్టోర్స్లో క్యాప్సూల్స్ కూడా దొరుకుతాయి. పొడి రూపంలో కూడా ఎల్చూరు వాళ్ళ స్టోర్స్లో కూడా పొడి రూపంలో దొరుకుతుంటుంది. దాన్ని వేడి నీళ్ళలో కానీ పాలల్లో కానీ తరపండి. త్రీ టైప్స్లో లేహమైనా వాడచ్చు, క్యాప్సూల్స్ అయినా వాడచ్చు, పొడి అయినా వాడచ్చు. మీకు ఏది లభ్యం అవుతే అది. అశ్వగంధ కూడా వీటితో పాటు వాడండి. ఇది నేను చెప్పిన చిన్న చిట్కాలతో పాటు ఇది ఔషధం కూడా మీరు కొద్ది రోజులు కానీ వాడుతూ ఉంటే ఈ యొక్క నరాల బలహీనత అనేది మీకు తగ్గి ఆరోగ్యవంతులుగా అవుతారు. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతకి జై. నమస్తే.